Hi hello friends, welcome to my channel Kalyan Property Hyderabad. ఇది ఒక దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి ఒక రీసేల్ ఫ్లాట్ అండి. ట్వంటీ టూ ఇయర్స్ ఉన్నటువంటి ఫ్లాట్, మంచి మెయింటెనెన్స్ ఉంటుంది, ఇన్ అండ్ అవుట్, మంచి వాటర్ ప్రాబ్లం కూడా ఏమి ఉండదండి, నీట్గా ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి నైన్ సెవెంటీ. ఇది మీరు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా మెయిన్ వీడియోలో కూడా కనిపిస్తుంది, చూడొచ్చు. దానికి సంబంధించింది ఎవరైనా మీరు చూడాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని బెల్ ఐకాన్ ద్వారా మీకు రావటం జరుగుతుందండి. వెరీ నియర్ టు మెయిన్ రోడ్కి ఉంటుంది. అలాగే మీకు ఇది ఈ వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. టోటల్ అపార్ట్మెంట్ నార్త్ సౌత్తో ఉంటుందండి. మంచి కార్ పార్కింగ్ ఉంది, పదిహేను వందల మెయింటెనెన్స్ తోటి ఉంది. Thank you very much for watching my channel. ఇలాంటి మంచి ఛానల్ మళ్ళీ మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. Thank you very much. This is Kalyan.